ఆకాశంబున నుండి శంభుని శిరంబు అందుండి సీతాద్రి, సుశ్లోకంబైన హిమాద్రి నుండి భువి, భూలోకంబునందుండి అస్తోక అంబోధి, పయోధి నుండి పవనాంధోలోకమును చేరే గంగా కూలంకష పెక్కు భంగులు వివేక భ్రష్ట సంపాతములు. ఇది ఏనుగు లక్ష్మణ కవి తిలకించిన భర్తృహరి సుభాషితములలో ఒకటి. పూర్వకథ. కృతయుగంలో సగరుడైన చక్రవర్తి భరతఖండమును పరిపాలించేవాడు. అతనికి అరవై వేల మంది కుమారులు. సగరుడు అశ్వమేధయాగమును చేయ సంకల్పించినప్పుడు ఇంద్రుడు అతని యాగాశ్వమును పాతాళమున కపిల మహర్షి ఆశ్రమమున దాచియుంచెను. యాగాశ్వమును వెదకుచూ పోయిన సగరపుత్రులకు అది కపిలుని ఆశ్రమమున దొరికెను. తపంలోనున్న కపిలుని నిందాలాపములాడగా అతడు క్రుద్ధుడై వారినందరినీ తన కోపాగ్నితో భస్మీపటలము గావించెను. సగరుని యాగం ఆగిపోయినది. అతని మరణము తరువాత ఆయన కోడళ్లలో ఒకరు ఒక పుత్రుని కనిరి. అతడే భగీరథుడు. ఇతడు తన తండ్రులకు ఉత్తమగతులు సంప్రాప్తింపజేయుటకై బ్రహ్మదేవుని ప్రార్థించెను. గంగానది జలములు వారి బూడిదపై ప్రవహింపజేసిన వారికి ఉత్తమ లోకములు కలుగునని బ్రహ్మ చెప్పెను. అంతటా భగీరథుడు తపము చేసి గంగను ప్రార్థించగా తాను స్వర్గలోకం నుండి భూమికి దిగివత్తుననెను. కానీ తన పతన వేగం యొక్క ధాటిని భూమి భరించలేదని పరమశివుడు అనుమతించిన అతని తలపై దూకెదనని చెప్పెను. అంతటా భగీరథుడు ఘోర తపమునరించి శివుడిని ప్రసన్నము చేసుకొనెను. భగీరథుని కోరిక మేరకు గంగను తన తలపైకి దూకుటకు శివుడు అంగీకరించెను. అప్పుడు భగీరథుని కోరిక మేరకు గంగాదేవి ఆకాశమున నుండి పరమశివుని తలపైకి దూకెను. శివుడా గంగను తన జటాజూటమున బంధించి ఒక జటపాయను మాత్రమే సడలించి గంగను క్రిందికి వదిలెను. అంతటా గంగ భగీరథును అనుసరించి హిమాలయ పర్వత శ్రేణి మీదుగా ప్రవహించి భూమికి చేరెను. అచ్చటి నుండి భగీరథుని వెంట పాతాళమునకు పోయి సగరపుత్రుల భస్మం మీదుగా ప్రవహించెను. సగరపుత్రులకు ఉత్తమ లోకములు సంప్రాప్తించెను. సగరకుమారులు పాతాళానికి త్రవ్విన పేద అఖాతము గంగాజలంతో నుండి వారి పేరు మీద సాగరమయ్యను. ఇది గంగానది భూమిని చేరిన విధము. ఇట్లు స్వర్లోక గంగ తన ఉన్నత స్థానమును వీడి భగీరథుని కోరికపై అతని తండ్రులకు సద్గతులు కలిగించుటకై శంభుని శిరస్సును చేరి అతడి నుండి హిమాద్రిపై ప్రవహించి భూమిపై బారి సాగరము నుండి పాతాళమును చేరినది.
ఒక ఉన్నత స్థితిలోనున్న వాడు వివేక భ్రష్టుడైతే, అంటే వివేకమును కోల్పోతే, తన ఉన్నత స్థానం నుండి ఒక్కొక్క మెట్టు దిగజారుతూ అధఃపాతాళానికి పడిపోతాడని ఈ పద్యంలోని భావం. అయితే ఇక్కడ గంగాదేవి భగీరథుని పవిత్ర ఉన్నతాశయమును నెరవేర్చేటందుకు భూమిపైకి అవతరించినది. భారతదేశాన్ని సస్యశ్యామలం చేస్తూ కాశీ విశ్వనాథుని పాదాల మీదుగా ప్రవహిస్తూ జనులందరికీ పుణ్యతీర్థముగా మారినది. ఇది గంగావతరణము, భ్రష్ట సంపాతం కాదు. ఈ పద్యమునకు చిత్రరూపమును చూద్దాము. ఆకాశమున నుండి శంభుని శిరంబు అందుండి సీతాద్రి, సుశ్లోకంబైన హిమాద్రి నుండి భువి, భూలోకంబునందుండి అస్తోకాంబోధి, పయోధి నుండి పవనాంధోలోకముంజేరే గంగా కూలంకష పెక్కు భంగులు వివేక భ్రష్ట సంపాతములు. అర్థ వివరణ తాత్పర్యం. శంభుడు శివుడు, సీతాద్రి చల్లని పర్వతం, హిమాద్రి మంచుకొండ, భువి భూలోకము, అస్తోక సమృద్ధిగా ప్రశస్తమైన అంబోధి సముద్రము అనగా పయోధి, పవన గాలిని అంధో మేసే నాగులు గల లోకము పవనాంధో లోకము, పాతాళ లోకము కూలంకష నది. తాత్పర్యం. గంగానది ఆకాశమున నుండి శివుని తల మీద పడింది. అక్కడి నుండి మంచుకొండలు అంటే హిమాలయాల మీదుగా ప్రవహిస్తూ భూమిపై పారింది. అచటి నుండి సముద్రమును చేరి పాతాళ లోకమునకు చేరింది. ఎవరైనా వివేకాన్ని కోల్పోతే అతడు ఉన్న తానున్న ఉన్నత స్థాయి నుండి పలు దశల్లో క్రిందకు పడిపోతాడు.